Hi అండి, welcome back to my channel Haripriya Reddy Dondeti.
Hi, hello, welcome back to my channel Haripriya Reddy Dondeti. అందరూ ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త రెసిపీని నేర్చుకుందాం నేర్చుకుందాం ఆ రెసిపీ పేరు
ఇవాళ మనం ఒక కొత్త రెసిపీని నేర్చుకుందాం. ఆ రెసిపీ పేరు రాజస్థానీ స్టైల్ హల్వా. దానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి ఒక కప్పు, పంచదార ఒక కప్పు, ఆయిల్ ఒక కప్పు, డ్రై ఫ్రూట్స్, ఇలాచి, ఘీ, ఫుడ్ కలర్. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. హీట్ అయిన తర్వాత ఆయిల్, ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనం కావాల్సిన మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకుందాం. శనగపిండి ఒక కప్ తీసుకుందాం. దానిలోకి ఒక పించ్ సాల్ట్, ప్లమ్స్ లేకుండా నీట్గా కలుపుకోవాలండి. వాటర్ని తగినంత వాటర్ పోసుకొని చిన్నగా ఫ్లమ్స్ లేకుండా కలుపుకుంటూ ఉండాలి. అంత బాగా వస్తుంది. ఈలోపు వాటర్ సరిపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని స్మూత్గా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా clock wise, anti clock wise తిప్పుకుంటూ ఎయిర్ ఎయిర్ ఫ్లమ్స్ లేకుండా చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం పిండి ఎంత స్మూత్గా మిక్స్ చేసుకుంటే మనం చేసుకోబోయే హల్వా అంత బాగా వస్తుంది,
బాగా స్మూత్గా వస్తుంది.
ఇక్కడ నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి.
ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చేశానండి.
మీరు చిన్నగా నిదానంగా చూసుకుంటూ వాటర్ పట్టే కొలతలను బట్టి స్మూత్గా కలుపుకుంటూ ఉండండి.
మీరు స్లోగా నిదానంగా చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈలోపు మన ప్యాన్ వేడెక్కిపోయి ఉంటుంది.
చూడండి, మనకి స్మూత్గా రెడీ అవుతుంది.
ఒకసారి చెక్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చిన్నగా వేసుకొని మన పకోడీ టైప్లో కాల్చుకుంటూ ఉండండి.
ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోండి.
అంత క్రిస్పీగా అవసరం లేదు, జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
ఈలోపు మనం dry fruits cut చేసి పెట్టుకుందాం గార్నిష్ కోసం.
dry fruits cut చేసుకొని ఉంచుకోండి గార్నిష్ కోసం.
ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయిపోయిందండి. మరో ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్, ఒక కప్పు షుగర్ సేమ్ లెవెల్లో తీసుకొని హీట్ చేసుకోండి. మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని తీగ లైట్ తీగ పాకం వచ్చే వెయిట్ చేయాలండి. ఇక్కడ పాకం వచ్చిందా లేదా అని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మీరు చూసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మన రెండు ఫింగర్స్ని టచ్ చేస్తే మధ్యలో తీగలాగా స్ప్రెడ్ అవుతుందండి. లైట్గా వస్తే సరిపోతుందండి, మనకు వచ్చేసింది. మనం నెక్స్ట్ హల్వాకి కావాల్సిన పదార్థాన్ని మిక్సీ పట్టుకుందాం. ఆ పాకం మిక్సీ పట్టుకున్న పదార్థాన్ని పాకంలో మిక్స్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్స్ చేసుకొని తర్వాత దీనిలో ఫుడ్ కలర్, మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ యాడ్ చేశాను ఆరెంజ్ కలర్. తర్వాత ఇలాచి, బాగా మిక్స్ చేసుకుంటూ ఉండే కొద్దీ కలర్ ఇంకా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఆరెంజ్ కలర్ లైట్ కావాలనుకుంటే లైట్, కొంచెం డార్క్ కావాలనుకుంటే ఇంకొంచెం ఇంకో పించ్ ఆఫ్ కలర్ వేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, గీ అన్నీ మిక్స్ చేసుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయండి. కొంచెం చల్లగా అయిన తర్వాత మనకి కావాల్సిన విధంగా తయారవుతుంది మన హల్వా. డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి, చాలా టేస్టీగా సేమ్ మనకి రాజస్థానీ స్టైల్లోనే ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నేను దీన్ని ట్రై చేసి ఎలా ఉందో ఏంటో టేస్ట్ మీకు చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన recipe. Thank you for watching. Bye.